మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం దొండపాడు గ్రామానికి చెందినటువంటి రైతు శ్రీనివాసరెడ్డి గారితో ఉన్నామండి. వీరు గత ఇరవై సంవత్సరాలుగా mirapa సాగులో కొనసాగుతున్నారు. అసలు ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేని కారణంగా సతమతం అవుతున్నటువంటి పరిస్థితి కనపడింది. కానీ శ్రీనివాసరెడ్డి గారు ఈ పరిస్థితుల్లో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, ఎలాంటి మందులు వాడుతున్నారు అనే విషయాలన్నింటిని కూడా శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ సంవత్సరం మీరు ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో mirapa సాగు చేశారు సార్?
మూడు ఎకరాలు వేసామండి.
మూడు ఎకరాల విస్తీర్ణంలో mirapa సాగు చేసుకున్నారు. ఈ ప్రాంతంలో వేరే తోటలతో పోల్చుకున్నట్టయితే మీ తోట చాలా ఆరోగ్యంగా బాగుంది. కాపు కూడా విపరీతమైన కాపు వచ్చింది. ప్రతి పూత కూడా కాపు కావడం జరిగింది. ఈ పరిస్థితిలో మీరు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారు సార్?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరెడ్డి, దొండపాడు గ్రామం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా అండి. నేను ఈ సంవత్సరం మూడు ఎకరాల తోట వేసా అండి. అయితే ఈ సంవత్సరం ఈ వర్షాధారం వల్ల పంటలు కూడా చాలా నష్టం జరిగిందండి. చెట్లు పడటం జరిగింది, వాటిని లేపి నిలబెట్టడం జరిగింది. అనేక రకాల పండాకు వచ్చినాయి, కొన్ని చేలు ఇప్పుడు ఏరుకుళ్ళు వచ్చి ఎండిపోతున్నాయండి. మరి మీ ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నది మా చే నా చేలోనే ఉన్నానండి. చూడండి ఒకసారి చేనుకలు చూడండి. మరి నేనైతే మహాటెక్కోల్ది dharanisudhi nanogold వాడా అండి. అది కూడా ఇప్పుడు ఈ పైరేసి కూడా మూడు నెలలు అవుతుందండి. అంటే సుమారు వంద రోజులు పైరైందండి. ఆ స్టార్టింగ్ నుంచే ఈ ధరణి శుద్ధిని రెండు వందల లీటర్ల భూమిలో ఇచ్చేసానండి. అంటే డ్రిప్లో కూడా చేసుకోవచ్చు, అందరికీ డ్రిప్పులు ఉండవు. డ్రిప్పులు లేని వాళ్ళు మనం కూడా స్ప్రే టైం పంపులో చేసుకొని మొదలుకి ఇచ్చేసుకోవచ్చు అండి. ఇది బాగా పనిచేసిందండి. ముందు ఈ dharanisudhi ఈ పౌడర్ తర్వాత రెండు రోజులకి ఇది పైన స్ప్రే చేసామండి. అయితే ఈ రెండు స్ప్రే చేయడం వల్ల మరి ఇప్పుడు మీరు చూస్తున్న చేలో కానీ ఏరుకుళ్ళుడు అనేది ఎక్కడా లేదు. ప్లస్ ముందు మనకి రెండోది వైరస్, వైరస్ చెట్టు కూడా లేదండి. ఇప్పుడు కొన్ని చేలు అసలు ఎండిపోతున్నాయి, మొత్తం సురసుకుపోతుంది, బాధపడుతున్నారు. మరి నేనైతే బాధపడాల్సిన పని లేదు, ఎందుకంటే కాన్ఫిడెన్స్గా ఈ మాట కొద్ది ఈ ధరణిశుద్ధిని భూమిలో ఇచ్చాను, పైన లిక్విడ్ కొడుతున్నానండి. నెలలో రెండుసార్లు దీన్ని వాడుతున్న బట్టే నా చేను కూడా ఇంత వర్ణంగా ఉంది. ఆల్రెడీ కాపు అయిపోయింది, ఇంకొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ఈ mirchi కోస్తా అండి. దేవుడి దయ వల్ల మరి ఎక్కడా కూడా వైరస్ కానీ ఏరుకుళ్ళు అనేది లేదు. ఇప్పుడు ఈ వర్షాధారం ఈ సంవత్సరం ఎక్కువ ఉంటానా ఏరుకుళ్ళు వచ్చింది. మన చెట్టు ఎండిపోతే మనం ఏమి చేయలేము. మనం కొట్టే మందులు కూడా జాగ్రత్త తీసుకోవాలా. సరైన మందు కొట్టకపోతే మనం ఎంత చేసినా ఏముండదు. నైంటీ పర్సెంట్ నాకు నా చేలో ఏరుకుళ్ళు లేదు, ప్లస్ వైరస్ లేదు, పూత కూడా బాగుంది. ఇప్పుడే కొమ్మ తాగుతుంది. మరి ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఈ మిరపకాయలు కోయాలి. కాపు ఉంటాను మీకు కొద్దిగా మధ్యాహ్నం లేదు, ఈ కాపు కోసాక మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది. ఈ dharanisudhi మా nanogold ఈ మొత్తం సంవత్సరం మొత్తం మనం వాడుకోవచ్చండి. పెద్ద రేట్ అయితే కాదండి.
ఈ ప్యాకెట్ వచ్చేసి ఐదు వందలు, ఈ లిక్విడ్ వచ్చేసి ఐదు వందలు. మనకి కావాలంటే ఈ ఛానల్ ద్వారా మన వాళ్ళ కంపెనీ నెంబర్ ఉంటుంది, మనం ఆ నెంబర్కి చేస్తే వాళ్ళే ట్రాన్స్ఫర్ కొరియర్ ఏ విధంగా పంపిస్తారండి. మీకు ఏదన్నా ఇబ్బంది, పంట ఏదన్నా తేడా ఉంది అన్నా వాళ్ళు ఫోన్లో మీరు ఫోన్ చేస్తే ఆ ఫోన్ ద్వారా వాళ్ళు చెప్పి మనకు కావాల్సిన మందులు ఇస్తారండి. వెనకట మన నాన్నలో మా నాన్న వాళ్ళు ఎరువు ఇదైంది, ఇంటికో బర్రో రెండు ఆవులు ఉండేది. ఇవాళ ఆ ఎరువు తోలేది లేదు. అందుకని ఈ వర్ష పడ్డప్పుడల్లా ఈ తెగులు అనేది బయటకు వస్తున్నాయి. మనం అందుకని చెప్పేసి ఈ మహాటెక్కోల్ది dharanisudhi నాన్ గోల్డ్ని వాడా అండి. వాడింది కాబట్టి నేను ఒక నమ్మకంతో గుండె మీద చేసుకొని చెప్పగలుగుతున్నాను. మరి చూడండి, ఎక్కడ కూడా నాది వైరస్ లేదు, ఏరుకులు లేదు, పోతనల్లి లేదు, పండాకు లేదు. మెయిన్ అసలు మొన్న కొంతమంది మొత్తం ఆకు రాలిపోయి ఏం లేదు, కాయలే కానొస్తున్నాయి. ఈ మందు వాడుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఆ ఛానల్లో నుంచి మన నెంబరు నెంబర్ ఉంటుంది కంపెనీ వాళ్ళది, కంపెనీ చేయొచ్చండి. నమస్తే.
అదండి శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఈ మందులు వాడుకోవడం వల్ల ఏమో తెలియదు కానీ నా తోటల వరకు కొమ్మకులుడు రాలేదు, పండాకు రాలేదు, ఎలాంటి వైరస్లు కూడా అటాక్ కాలేదు, చాలా మంచిగా ఏపుగా బలంగా దృఢంగా ఎదగటం జరిగింది. సైడ్ కొమ్మలు బాగా వచ్చాయి, పూత రాలేదు, వచ్చిన ప్రతి పూత కూడా కాపుగా మారింది. ఐదు పది రోజుల్లో కాపు కోయడం జరుగుతుందని చెప్తున్నారు. ఈ dharanisudhi వచ్చేసి రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని చెట్టు మొదల్లో స్ప్రే చేసుకోవడం, ఆ తర్వాత ఈ nanogold కూడా రెండు వందల లీటర్లు అంటే లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున రెండు వందల లీటర్లలో కలుపుకొని మీరు చెట్టు పైన స్ప్రే చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటున్నాయి. కాబట్టి ఈ mirapa సాగులో కొనసాగుతున్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఈ dharanisudhi కానీ nanogold కానీ mahati టెక్ వారి మందులు వాడుకోవాలని శ్రీనివాసరెడ్డి గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ ప్రోడక్ట్స్ కావాలనుకున్న రైతులు ఈ వీడియోలో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే కంపెనీ వారు కూడా మీకు అన్ని విధాల సపోర్ట్ చేస్తారు. వేరే కొత్త తెగుళ్ళు ఏమన్నా మీ తోటలో ఉన్నట్టయితే మీ సమస్యకు తగ్గట్టుగా వారు మందుల్ని సెలెక్ట్ చేసి పంపించడం కూడా జరుగుతుంది. కార్గోలో కూడా పంపిస్తున్నారు కాబట్టి మీకు వెంటనే మందులు కూడా అందుతాయి. ఆ సకాలంలో మీరు మందులు స్ప్రే చేసుకోవడం వల్ల మీ తోటని ఆ తెగుళ్ళ నుంచి కాపాడుకునే వాళ్ళు అవుతారు. కాబట్టి dharanisudhi, nanogold అనే ప్రోడక్ట్స్ని మీరు కంపల్సరీగా వాడుకుంటే మీ తోటలు కూడా నా తోటలాగే చాలా ఏపుగా దృఢంగా ఎదగటం జరుగుతుంది. మీరు పెట్టుబడి తగ్గించుకోవాలన్నా కానీ ఒక మంచి మార్గం లాగా ఈ nanogold, dharanisudhi మీకు దోహదపడతాయని కూడా చెప్తున్నారు. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.